దేశవ్యాప్తంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో అంగరంగ వైభవంగా జరిగిన రిపబ్లిక్ డే వేడుకల్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జాతీయ జెండా ఆవిష్కరించారు. పతాక ఆవిష్కరణ అనంతరం గవర్నర్ సాయుధ దళాల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. వివరాలు చూద్దాం. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో సంప్రదాయబద్ధంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. పోలీస్ బలగాలు, ఎన్సీసీ క్యాడెట్లు నిర్వహించిన కవాతును గవర్నర్ సమీక్షించారు. ఈ వేడుకల్లో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ శివధర్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి గవర్నర్ పురస్కారాలు అందజేశారు. అంతకుముందు గవర్నర్ అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించారు. పరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి గవర్నర్ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం కేవలం పండుగ మాత్రమే కాదని మన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకునే గొప్ప సందర్భమని చెప్పారు. ఇది భారత ఆత్మను ప్రతిబింబించే జాతీయ పండుగ అని పేర్కొన్నారు. మన రాజ్యాంగ నిర్మాణానికి ప్రజాస్వామ్యమే పునాదన్నారు. ఈ పవిత్ర దినాన న్యాయం, సమానత్వం, సోదరభావం వంటి విలువలను మరింత పరిరక్షించడానికి పునరంకితమవుతూ ముందుకు సాగాలన్నారు.
After independence, the Constitution of India came into force from 26 January 1950 and India has declared as a republic nation. From that historic moment, the Constitution became the supreme guiding force of our nation, enshrining justice, liberty, equality and fraternity as its cardinal tenets.
Telangana సమగ్ర సుస్థిర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ దార్శనిక పత్రాన్ని ఆవిష్కరించి 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థను సాధించాలని లక్ష్యంగా పెట్టుకుందని గవర్నర్ తెలిపారు. ఇందులో భాగంగా రాష్ట్రాన్ని క్యూర్, ప్యూర్, రేర్ పేరిట 3 ఆర్థిక మండలాలుగా విభజించి వాటి అభివృద్ధికి చర్యలు తీసుకుంటోందని చెప్పారు. తెలంగాణ రైజింగ్ 2047 ప్రణాళిక ద్వారా బాపుఘాట్ గ్రీన్ఫీల్డ్ హైవే, రెండో దశ మెట్రో రైలు, హైదరాబాద్ నాగ్పూర్, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ విజయవాడ పారిశ్రామిక కారిడార్లను అభివృద్ధి చేయనున్నట్టు చెప్పారు. హ్యామ్ మోడల్లో 12,000 కిలోమీటర్ల రహదారులను నిర్మించనున్నట్టు చెప్పారు.
The government has laid a comprehensive roadmap for inclusive and sustainable development. Viksit Bharat envisions India's transformation into a $30 trillion economy by 2047. In alignment with this national vision, Telangana has set an ambitious goal to become a $3 trillion economy, contributing significantly to country's overall growth. The Telangana Rising Vision 2047 document was crafted to achieve this aspiration.
రైతుల సంక్షేమానికి ప్రజాప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తోందన్నారు. ఖరీఫ్ సీజన్లో 14 లక్షల మందికి పైగా రైతుల నుంచి 71 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించినట్లు గవర్నర్ తెలిపారు. ధరణి పోర్టల్ స్థానంలో తీసుకొచ్చిన భూభారతి పోర్టల్ ద్వారా దీర్ఘకాలిక భూ వివాదాలకు పరిష్కారం లభించనుందని అన్నారు. యువత నైపుణ్యాభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ పరిశ్రమలు, విద్యాసంస్థల మధ్య అంతరాన్ని తగ్గించేందుకు శిక్షణ, ఉద్యోగాల కల్పనలో రాష్ట్రాన్ని గ్లోబల్ స్కిల్ క్యాపిటల్ గా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని గవర్నర్ తెలిపారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి మిషన్ ను అమలు చేస్తోందని గవర్నర్ తెలిపారు. దేశంలోనే పేదలకు ఉచితంగా సన్నబియ్యాన్ని అందిస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద తొలి దశలో రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. వీటితో పాటు చెంచు గిరిజనులకు ప్రత్యేకంగా 10,000 ఇళ్లను కేటాయించినట్టు వెల్లడించారు. సమగ్ర పట్టణాభివృద్ధి కోసం జీహెచ్ఎంసీ పరిధిని విస్తరించి 27 మున్సిపాలిటీలను విలీనం చేశామని, కాలుష్య పరిశ్రమలను నగరం నుంచి బయటకు తరలించే ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని గవర్నర్ తెలిపారు. దావోస్ వేదికగా లైఫ్ సైన్సెస్ పాలసీని ఆవిష్కరించి ఈ రంగంలో 2030 నాటికి మొదటి 3 క్లస్టర్లలో ఒకటిగా తెలంగాణ తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. అలాగే 2030 నాటికి 20,000 మెగావాట్ల పునరుత్పాదక విద్యుత్తును ఉత్పత్తి చేయాలని కూడా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని గవర్నర్ వివరించారు. Bureau report, Doordarshan news.